భీమ్స్ గారు భీమ్స్ గారు యాక్చువల్గా మీరు ఈ సినిమాకి ఫస్ట్ అంటే వైరల్ అనేది మీతోనే స్టార్ట్ అయింది ఈ సినిమాకి.
సార్ భీమ్స్ గారు, హాయ్.
అంటే వైరల్ వైబ్స్ కానీ వ్యూస్ కానీ ఇవన్నీ కూడా. బట్ ఈ సినిమాని ప్రమోట్ చేసే బాధ్యత వెంకటేష్ గారు, అనిల్ గారు ఎంతైతే తీసుకున్నారు, మిమ్మల్ని ప్రమోట్ చేసే బాధ్యత అనిల్ గారు అంతకన్నా ఎక్కువ తీసుకోవాల్సి వచ్చింది. ఆ- ఆ ప్రమోషన్స్ అనే దానికి మీరే అంటే మీ సెల్ఫ్ ప్రమోషన్ కూడా మీరు దూరమా?
ఆ, అలా ఏం లేదండి. ఆ, ఇందాక చెప్పినట్టే ఆ, తెలిసింది మనకు పనిచేయడం తెలుసు. సో అది ప్రజలకు చేరువైతే సంతోషపడతాను, ప్రజలు దాన్ని గెలిపిస్తే గౌరవంగా భావిస్తాను. అండ్ మోర్ బరువు బాధ్యత ఉన్నప్పుడు ఎక్కువ ఎలా చేయాలని దాంట్లో ఉంటాను. సో పబ్లిసిటీ అంటే నాకు దాని మీద దాన్ని ఏమంటారు, పాట పక్షి లాంటిది, మాట మనిషి లాంటిది. సో అది గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. Thank you.
అంటే భీమ్స్లో రెండు కోణాలు ఉన్నాయి. ఆ, పాట చేసేటప్పుడు భీమ్స్లా ఉంటాడు, ఇది ఇలా అందరి ముందుకు వస్తే తనలో ఒక తత్వవేత్త, తనలో ఒక లోపల ఒక మనిషి బయటకు వస్తారు. నేను ఇంకా అంతే, నేను అలవాటు అయిపోయాను భీమ్స్కి. సో అతనితో మ్యూజిక్ స్టూడియోలో ఎక్కువ ఉండడానికి ఇష్టపడతా. బయట ఉంటే ఇదిగో గ్రంథాలయం ఉన్నాడు ఇందాక అర్థం
వెంకటేష్ గారు,
ఇందాక అదే గ్రంథం అన్నాడు నాకు.
గ్రంథ
వెంకటేష్ గారు ఇక్కడే
రావి Anil Ravipudi గారు, సారీ, యా. సో నాగవంశీ గారు రీసెంట్గా కామెంట్ చేశారు, బాలీవుడ్లో బాంద్రా జుహూ సినిమాలు తీస్తా జనరల్ ఆడియన్స్ గీయటం మిస్ అయిపోయారు, అందుకే వాళ్ళకి హిట్స్ రావట్లేదని. సో do you think మన టాలీవుడ్లో people are making movies for all the B C centers mass audience and they are missing movies for family, that's why the Sankranti Vastunnam is such a blockbuster?
ఇచ్చేసా. ఒకటే ఒక్కటే అడిగి.
అంటే ద- తీయటం మానేశారని కాదు, కానీ దానికి ఒక వాక్యూమ్ స్పేస్ వచ్చింది, గ్యాప్ వచ్చింది. సో గ్యాప్ వచ్చింది వచ్చింది కాబట్టి ఇది ఫుల్ఫిల్ అయింది. సో ఎవ్రీ జోనర్కి ఆ సెట్ ఆఫ్ ఆడియన్స్ ఉన్నారు కాబట్టి అందరికీ మనం సినిమాలు తీయాలి. సో తీయడానికి మేము ఉన్నాం. సో అందరు దీంట్లో తీస్తే నేను బయ బ- నేను వెనక్కి వెళ్ళిపోతాను కదా. సో నాకంటూ ఒక స్పేస్ ఉంది కాబట్టి I'm very happy. ఇటువైపు ఎవరు రాకుండా ఉంటేనే మంచిది, నేను ఒక్కరిని చేసుకుంటూ వెళ్తాను. సో కాబట్టి అందరూ వచ్చి దీంట్లో చేయమని మీరు అడగద్దు, చేయమని నేను ఎవరికి చెప్పను. నేను ఒక్కరిని ఉంటాను, నాకు చాలా హ్యాపీ.
వెంకటేష్ గారు, వెంకటేష్ గారు.
Yeah, Bheems గారు, భీమ్స్ గారు, hi.
అలా.
I was going through some old videos yesterday, Ravipudi గారు టెన్ ఇయర్స్ కానీ I found one of your video during ఎలా అలా ఎలా ట్వంటీ ఫోర్టీన్. సో అప్పుడే చెప్తున్నారు టెన్ ఇయర్స్ అయింది ఇండస్ట్రీకి వచ్చి అండ్ it feels like ఒక హిట్ వచ్చింది అని. సో లేటర్ మీరు కొన్ని మూవీస్ అవి చేసినా కానీ ధమాకా అంటే ధమాకా it was not that great. Now with Sankranti Vastunnam you scored clean blockbuster. So almost మీరు చెప్పినట్టు ట్వంటీ ఇయర్స్ రఫ్గా అంటున్నారు. సో ఇంత సక్సెస్ వచ్చినప్పుడు people will go on giving lot of interviews, promoting yourself a lot, but మీరు చూస్తే అసలు బయటికి రావట్లేదు, మాట్లాడట్లేదు. సో రావిపూడి గారు మీకు ట్రైనింగ్ ఇవ్వలేదా ప్రమోషన్స్లో వీటిలో?
ఫస్ట్ ఫస్ట్ చిన్న correction, Dhamaka is hundred crore gross, that's the biggest hit for Bheems and Raviteja గారు.
Yeah yeah but again yeah
so Dhamaka చాలా పెద్ద హిట్. ధమాకా తోటే భీమ్స్ చాలా ఫేమ్లోకి వచ్చాడు. సో అతను అంటే ఇప్పుడు నేను ఇంత పెద్ద ఆ, సినిమాలు చేస్తూ కూడా భీమ్స్ నేను కన్సిడర్ చేయడానికి కూడా ఒక మార్కెట్ పరంగా అతని ఆడియో ఎలా ఉంటుందని నేను అనలైజ్ చేసుకుంటాను. So Dhamaka gave that confidence to me. So Bheems ధమాకాతో proved ఇది ఎక్స్టెన్షన్ తన కెరియర్కి అని నేను అనుకుంటున్నా. ఏం భీమ్స్, అంతేనా?
అదే turning point.
Sir, adding to that one important question.
Important.
Yes sir.
Sir, answer చేయలేదు ఇంకా నేను అడిగిన దానికి.
అంటే ఈ ఇంత కామెడీ ప్రధానంగా ఉన్న సినిమాలో
భీమ్స్ ఆన్సర్ నేను ఇచ్చేసా.
ఆహా, కానీ ఆన్సర్ చేయలేదు. అనిల్ గారు మీకు నేర్పించలేదా ప్రమోషన్స్ అని?
ఏంటది చెప్పు, పబ్లిసిటీలు ఎలా ఉండాలనేదా?
యా లే లే లే. గోదారి గట్టు మీద రామశిలకవే, గోరింట కెట్టుకున్న సందమామవే, ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుందే, నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీ గండే కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటాలే. ఇదే నా publicity.
Okay.
Basically, technically, fully it's a blockbuster Pongal.
మాటలు అదే పాటలు, మాటల కంటే పాటలే బాగుంటాయని చెప్తున్నాడు అతను.
సార్, ఇది టీచర్స్ ఎపిసోడ్ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
వెంకటేష్ గారు,
అంటే ఫన్ ఫిల్డ్ ఫన్ ఫిల్డ్ ఫిలింలో ఉన్న, so is there any reason or specific inspiration to incorporate this teachers episode sir?
అంటే ఎనీ ఫిల్మ్ అండి, ఫన్ ఫిల్మ్ అని కాదు, it's like ఏ జానర్లో తీసిన ఒక సినిమాకి ఏదో ఒక కంక్లూజన్ ఉంటే, ఒక సోల్ఫుల్గా ఉంటే ఆ సినిమా వెళ్ళేటప్పుడు ఆడియన్స్ ఒక చిన్న ఫీల్తో బయటకు వెళ్తారు. ఊరికే సరదాగా నవ్వించేస్తే ఈ సినిమా నుంచి మనం ఏం తీసుకెళ్తున్నాం అనేది ఎప్పుడు నేను ఆలోచిస్తాను. అందుకే ప్రతి సినిమాలో కూడా ఏదో ఒక చిన్న కంటెంట్, అది మనం ఎంతవరకు ఇన్కార్పొరేట్ చేయగలం అంతవరకు చేస్తూ ఉంటాం. సో నేను హిందీ ఫిల్మ్స్ కూడా కొన్ని చూస్తే ధమాల్ కానీ గోల్మాల్ కానీ వాళ్ళు కూడా సినిమా అయ్యే టైంకి ఏదో చిన్న కంటెంట్ చెప్తారు. సో లైక్ that మనకు ముందు సినిమాలో కూడా చూసినా కూడా అహనా పెళ్ళంట కానీ ఏదో ఒక క్యారెక్టర్ రియలైజేషన్, ఒక చిన్న కంటెంట్ ఏదో చెప్తారు.
Yeah.
So అలాంటి చెప్పడానికి ట్రై చేసాం. లక్కీగా ఈ సినిమాలో ఒక మాస్టర్ గారి ట్రాక్, సో ఒక టీచర్స్ పట్ల ఉండాల్సిన ఒక మినిమం మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి అనే ఒక చిన్న కంటెంట్ చెప్పాం. అది చాలామందికి రీచ్ అయింది. యా
వెంకటేష్ గారు ఇక్కడ
అనిల్ గారు,
Anil, important controversy or tricky, casual,
Venkatesh గారు personal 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 question, personal.
personal?
Yes.
But personal I don't answer many, no you
Venky గారిని personal
Anil గారు,
know.
అయితే యాక్చువల్లీ మీరు ఆ మూవీలో ఒక మెసేజ్ ఇచ్చారు కదా, పెళ్లికి ముందు ఏ లవ్ స్టోరీ కూడా భార్యలకి చెప్పొద్దు అని చెప్పి.
చందుడాలి.
అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా మీ పర్సనల్ లైఫ్లో గత స్టోరీలు ఏమన్నా?
లేదు లేదు లేదు, అక్కడ ఉంటేనేగా చెప్పేది.
అయిపోయింది.
అనిల్ గారు, అనిల్ గారు, this is కీర్తి అండి.
అనిల్ గారు,
యా
ఆ, అంటే మూవీ ఆల్రెడీ సెకండ్ వీక్ కూడా రన్ అవుతుంది కాబట్టి, సో మనకి second week third week complete అయిన తర్వాత ఓటీటీ రిలీజ్ అన్నది ఉంటుంది. సో మనకి సంక్రాంతికి వస్తున్నాం, ఏ ఓటీటీ ప్లాట్ఫామ్లో రిలీజ్ అవ్వబోతుంది?
ఆల్రెడీ జీ ఫైవ్ అండి, జీ మొత్తం జీ అనుకున్నా రమేష్ గారు అంతేనా?
జీ ఫైవ్.
మొత్తం జీ వాళ్ళు కొనేసుకున్నారు మొత్తం ప్యాకేజ్ అసలు.
అండ్ అలానే బ్లాక్ బాస్టర్ పొంగల్ సాంగ్ ఉంది కదా, సో మన వెంకటేష్ గారు ఎన్ని టేక్స్ తీసుకున్నారు?
Single take, single take వచ్చారు, పాడారు, అయిపోయింది అసలు అంతే.
Single take, సింగిల్ సెంటర్ గణేష్.
ఏ భీమ్స్ అంతే కదా, అసలు వచ్చారు పాడేశారు అయిపోయింది.
Exact half an hour, thirty minutes.
అని అనిల్ గారు ఇక్కడ Sir ఒక క్వశ్చన్ Sir.
Sir.
యాక్చువల్గా మీరు ప- స- సంక్రాంతికి వస్తున్నాం అంటున్నారు, thanks the all the audience అంటున్నారు. బట్ చాలామంది ఆడియన్స్ బాబు నువ్వు సినిమాలు తీస్తే తీసావు, సంక్రాంతికి అలా కాకుండా మిగతా టైంలో రా, మొత్తం ఫ్యామిలీలో అరవై మంది ఉంటే అరవై మంది, యాభై మంది ఉంటే యాభై మంది, టికెట్లు కొనాలంటే మాకు ఒక పక్కన బట్టలు ఒక పక్కన టికెట్లు ఇవన్నీ వాచిపోతుంది అంటున్నారు సార్. వాళ్ళు ఏమైనా కన్సిడర్ చేస్తారు?
వాళ్ళకి ఎవరా ఎంటర్ కాదు, వాళ్ళకి ఎవరా ఎంటర్టైన్మెంట్, వాళ్ళకి వద్ద సినిమా చూడాలి కదా.